నమస్తే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నేను శరీరం, వాక్కు, మనస్సు లేదా ఇంద్రియాల ద్వారా నా వ్యక్తిగత జ్ఞానం లేదా సహజ లక్షణంతో ఏమి చేసినా నేను అన్నింటినీ పరమ దైవిక నారాయణుడికి అప్పగించి సమర్పిస్తాను. పూజలు చేసినా, యాగాలు చేసినా, యజ్ఞాలు చేసినా, ఏ కార్యక్రమం చేసినా చివరికి ఆ కార్యక్రమ ఫలాన్ని ఎవరికి చెందాలో చెప్పుకుంటాం. అలా చెప్పకపోతే చేసినదంతా వృధా అవుతుంది. దానినే ఫలశ్రుతి అంటారు. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. సరే, విషయంలోకి వెళ్దాం. ఈ వీడియోలో మనం ఏం చెప్పుకోబోతున్నామో తెలుసా? తల్లికి వందనం పేరుతో జరుగుతున్న కుంభకోణం ఏంటి? చంద్రబాబు ముగ్గురు నలుగురు ఐదుగురిని కనమంటే వారు ఏకంగా 60-70 మందిని కనేశారు. వారందరికీ తల్లికి వందనం శాంక్షన్ అయింది. ఇంతకీ ఎవరు వాళ్ళు? ఒకే కుటుంబంలో 60-70 మందికి ఇచ్చి కూడా కేవలం ముస్లిం కుటుంబంలో 12 మందికి ఇవ్వడం గురించి మాత్రమే పచ్చ మీడియా, పచ్చ సోషల్ మీడియా ఎందుకు ప్రచారం చేస్తుంది? వీటన్నింటికి వైసీపీ సోషల్ మీడియా ఇస్తున్న ఘాటైన దీటైన సమాధానం ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో చర్చించుకుందాం. తమ్మునేలు చూసారుగా, నేను చెప్పాలనుకుంటున్నది సూచాయిగా మీకు అర్థమై ఉంటుంది. పూర్తి విషయం అర్థం కాకపోయినా కనీసం మెయిన్ పాయింట్ ఏం మాట్లాడాలనుకుంటున్నానో మీకు అర్థమై ఉంటుంది. చంద్రబాబు ప్రజల ఖాతాల్లోకి నగదు జమ చేస్తుంటే జగన్ ఖాతాలోకి అది వెళ్తోంది. అదేంటి? అది ఎలా సాధ్యం? అలా జరిగితే చంద్రబాబు ఊరుకుంటాడా? ఇది మీ నుంచి నాకు ఎదురయ్యే ప్రశ్న. గత 14-15 సంవత్సరాలుగా నాలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో కావచ్చు, పార్టీకి కావచ్చు సేవలందిస్తూ బాగా కష్టపడే వారికంటే అడ్డదారుల్లో పార్టీ అధికారంలోకి వచ్చాక లాభం పొందే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కష్టపడేది ఒకరు, ఫలితం పొందేది ఇంకొకరు. ఇది ఏ పార్టీలో ఉన్నా సహజమే కదా. అలాంటప్పుడు కష్టపడే వారికి కష్టంగానే ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు 43,96,000 మందికి పైగా తల్లుల ఖాతాల్లో 6,595 కోట్ల రూపాయలు జమ చేశారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 67,27,164 మంది విద్యార్థులకు 8,745 కోట్ల రూపాయలు జమ చేశారు. మరి ఎవరు గొప్ప అంటారు? చంద్రబాబు నాయుడే కదా. కానీ అటు ప్రజల్లోనూ ఇటు సోషల్ మీడియాలోనూ జగన్మోహన్ రెడ్డి పేరే ఎందుకు ఎక్కువగా వినిపిస్తోంది? చంద్రబాబు నాయుడు గారు 8,745 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లోకి జమ చేస్తే అది జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి ఏ విధంగా వెళ్తోంది? నేను చెబుతున్న ఈ మాటలకు అర్థం ఏంటి? చంద్రబాబు వేస్తున్నది నగదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఖాతాలో చేరుతున్నది క్రెడిట్స్. అదేనండి పేరు ప్రఖ్యాతులు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది? ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి పేరు ప్రఖ్యాతులు వచ్చి చేరుతుంటే కూటమి ప్రభుత్వం జీతం ఇచ్చి పని చేయించుకుంటున్న సోషల్ మీడియా ఊరుకుంటుందా? ఊరుకోదు, అస్సలు ఊరుకోదు. వారు ఊరుకున్న జీతం ఇచ్చేవారు ఊరుకోనివ్వరు. అందుకే వారు విస్తృత ప్రచారం మొదలెట్టారు. కాకపోతే ఈ ప్రచారం చూసిన ఎవ్వరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి, మొత్తం కలిపి నలుగురు పిల్లలు. నా నలుగురు పిల్లలకి చంద్రబాబు నాయుడు గారు 60,000 రూపాయలు నగదు జమ చేశారు అంటూ కొన్ని వీడియోలు. ఒకే ముస్లిం కుటుంబంలో 12 మందికి 1,56,000 రూపాయలు జమ అయిందంటూ మరికొన్ని వీడియోలు తెగ హల్చల్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. ఇంకేముంది, కొంతమంది అనుకోవచ్చు చంద్రబాబు కూటమి ప్రభుత్వాలకు మంచి పేరు వచ్చేస్తుంది అని. కానీ అసలు మతలబంతా ఇక్కడే ఉంది. రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కువ మంది మాట్లాడుకునే మాటల్లో అమ్మఒడి అనే పదమే ఎక్కువగా వినిపిస్తోంది. మాకు అమ్మఒడి డబ్బులు పడ్డాయి, మాకు అమ్మఒడి డబ్బులు ఇంకా పడలేదు, మా అమ్మఒడి ఒకరికే వర్తించింది, ఇలా రకరకాలుగా అమ్మఒడి అనే పదాన్ని ఎక్కువగా వాడుతున్నారు. తల్లికి వందనం అనే పేరు వాడేవారి సంఖ్య తక్కువగా ఉంటుంది. అమ్మ ఒడి అనేది అంతలా జనంలో నాటుకుపోయింది. గత 5 ఏళ్లుగా లబ్ధి పొందిన వారు అమ్మ ఒడి అనే పేరుని బాగా గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు తమ ఖాతాల్లోకి డబ్బులు చేరుతుంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మొదలుపెట్టడం వల్లనే ఈరోజు తమ ఖాతాల్లోకి నగదు చేరుతుంది అని ఆలోచించేవారు ఎక్కువగానే ఉన్నారు. దీనికి తోడు మంత్రి కొలుసు పార్థసారథి చేసిన వ్యాఖ్యలు కూడా కొంత జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేస్తున్నాయి. తల్లికి వందనం వంటి పథకం దేశంలోనే ఎక్కడా లేదు అని మంత్రి పార్థసారథి గారు చెప్పడంతో జగన్మోహన్ రెడ్డికి ఆ గొప్పతనం అనుకోకుండా చెందుతోంది, చేరుతోంది. దేశంలోని ఎక్కడా లేని ఒక పథకాన్ని రూపొందించడం, అమలు చేయడం నిజంగా చాలా చాలా గొప్ప విషయమే అవుతుంది. మరి మంత్రి కొలుసు పార్థసారథి చెబుతున్నట్లు దేశంలోనే ఎక్కడా లేని ఈ పథకం తల్లికి వందనం అనుకుంటే మరి దీని రూపకర్త ఎవరు అని అడిగితే ఏం చెప్తారు? వారికి ప్రేరణ ఎక్కడ లభించింది అంటే ఏం చెప్తారు? అందరూ అనుకున్నట్లు అమ్మ ఒడి అనే పథకం ఆలోచన 2019లో మొదలు కాలేదు. అంతకంటే 5 ఏళ్ల ముందే 2014లోనే జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేశారు.
అలా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేయడం, చంద్రబాబు దాన్ని చూసి ప్రతి విద్యార్థికి 18,000 రూపాయలు ఇస్తానడం జరిగింది. కానీ ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందడం, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక 2014 నుంచి 2019 వరకు పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఆ హామీ అమలు చేయడం కాదు కదా, కనీసం ఆలోచన కూడా చేయలేదు. 18,000, 15,000, 13,000 కాదు కదా, కనీసం రూపాయి కూడా విద్యార్థులకు కానీ విద్యార్థుల తల్లులకు కానీ వేయలేదు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్నాలు వంటి పథకాల్లో అమ్మఒడి ప్రాధాన్యమైనది. ఇచ్చిన హామీకి తగ్గట్టు అధికారంలోకి వచ్చాక అమ్మఒడి పథకాన్ని రూపకల్పన చేసి అమలుపరిచారు జగన్మోహన్ రెడ్డి. అది ఎంతలా ప్రాచుర్యం పొందిందంటే ఆ పథకాన్ని తొలగించి జనం ముందుకి వెళ్ళలేని పరిస్థితి. అందుకే చంద్రబాబు నాయుడు గారు అదే పథకాన్ని పేరు మార్చి మరికొంత ఎక్కువ మందికి అందిస్తున్నారు. అంతే తప్ప ఈ పథకాన్ని చంద్రబాబు కానీ కూటమి కానీ రూపకల్పన చేయలేదు. పోనీ ఇప్పుడైనా అధికారంలోకి వచ్చాక 2024లో కాకుండా 2025 వరకు అదే పథకాన్ని పేరు మార్చి అమలుపరచడానికి తటపటాయించాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడికి. ఈ పథకం అమలు చేయడానికి వారం రోజుల ముందు 7,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారని, ఇంకో 3,000 కోట్ల రూపాయలు అప్పు చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. పోనీ ఏదైతేనేం అమలు చేస్తున్నారు అనుకుందాం. గతంలో చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సాక్షిగా 84 లక్షల మంది విద్యార్థులు అర్హత పొంది ఉన్నారని, కానీ జగన్మోహన్ రెడ్డి 46 లక్షల మందికి మాత్రమే వేశారని చెప్పారు. మరి 2024 ఎలక్షన్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో కోతలు లేవు, కటింగ్లు లేవు, ప్రతి ఒక్కరికి 15,000 అందిస్తామని చెప్పి ఇప్పుడు ఎంత వేసింది? ఎవరికి వేసింది? అందరికీ వేసిన అమౌంట్ ఎంత? వేసింది తక్కువే, లబ్ధిదారులు తక్కువే. నారా లోకేష్ గతంలో మరో అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అమ్మఒడి పథకంలో 15,000 రూపాయలు 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ పేరుతో కోత విధిస్తున్నారని, అతను పెద్ద సైకో అని నానా రకాలుగా మాట్లాడాడు. మరి ఇప్పుడు అదే తప్పు చేస్తున్న నారా లోకేష్ ఎందుకు సైకో కాదో ప్రజల ముందు చెప్పాలి. అదే సోషల్ మీడియా కోరుకుంటుంది. సోషల్ మీడియా ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. ఇంతకంటే మరీ దారుణంగా చంద్రబాబు అండదండలతో మహాసేన పేరుతో ఆ మాయసేన రాజేష్ చేస్తున్న చిల్లర కామెంట్లు ఇప్పుడు విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. అమ్మ ఒడి పేరుతో జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తుంటే అది రోజుకి 41 రూపాయలు అవుతుందని, ఈ 41 రూపాయలతో జీవితం మారిపోతుందారా బాడుకోవాలారా అని అడగాలనిపిస్తోంది అన్నాడు. మరి ఇప్పుడు తనకి ఎమ్మెల్యే సీటు ఇచ్చి వెనక్కి తీసుకున్న చంద్రబాబు విషయంలో అదే వ్యాఖ్యలు చేస్తాడా అంటే ఖచ్చితంగా చేయడు. ఏ ఎండకు ఆ గొడుగు అన్నదే ఈ బాడుకోవుగాడి సిద్ధాంతం అని చెప్పాలనిపిస్తుంది, కానీ మనకి సభ్యతా సంస్కారం ఉన్నాయి కనుక అనలేం. ఇచ్చిన మాట తప్పకుండా ఉండడం జగన్మోహన్ రెడ్డి లక్షణం. ఏదైతే వాగ్దానం చేశాడో అదే అమలు చేశాడు. ఏ రోజు కూడా పేద రాష్ట్రమని, నిధులు లేవని, తాను చేయలేకపోవడానికి చంద్రబాబుయే కారణమని అనలేదు. మరి చంద్రబాబు తన జీవితంలో ఏనాడైనా చెప్పింది చెప్పినట్లు వాగ్దానం చేసిన సందర్భం, నెరవేర్చిన సందర్భం ఏదైనా ఉందా? ఒక్కటంటే ఒక్కటి కూడా కానరాదు. అలాగే ఇప్పుడు ఈ తల్లికి వందనంలో కూడా సుమారు 30 లక్షల మందికి పంగనామాలు పెట్టేశాడని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కిన ప్రతిసారి ఆ రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ వారి ఖాతాల్లోకి నగదు వచ్చి పడేది. మరి విజనరీ, అడ్మినిస్ట్రేటర్ అని తనకు తాను చెప్పుకు తిరిగే చంద్రబాబు ఇప్పుడు బటన్ నొక్కి ఆల్రెడీ 4 రోజులవుతుంది. ఇంకో వారం 10 రోజులైనా 20 రోజులైనా సరే తమ తమ ఖాతాల్లోకి నగదు చేరలేదు అని చెప్పేవారి సంఖ్య గణనీయంగానే ఉంటుంది. మరి ఇంకొకరు ప్రవేశపెట్టిన పథకాన్ని పేరు మార్చి కొనసాగించడానికి, మరికొంత ఎక్కువ మందికి అందించడానికి ఇంత సమయం తీసుకున్నవాడు అడ్మినిస్ట్రేటర్, విజనరీ అయితే కొత్తగా పథకాన్ని రూపకల్పన చేసి బటన్ నొక్కిన గంటల వ్యవధిలోనే జనం ఖాతాల్లోకి లబ్ధిని పంపించేవాడిని ఏమంటారు? మీకు ఒక చిట్టి కథ చెప్పనా? అనగనగా ఒక కోతి. అదిగదిగో అంత గోడ మీద నుంచి నేను దూకేశాను తెలుసా, నువ్వెప్పుడైనా దూకావా అని అడిగిందట. ఎవరనో తెలుసా? హనుమంతుణ్ణి. అలాగే ఉంది మన పచ్చ మూకల సునకానందం. ఇవ్వకివ్వక జగనన్న ప్రవేశపెట్టిన అమ్మఒడికి పేరు మార్చి ఒక ఏడాది ఎగ్గొట్టేసి 87,41,885 మందికి ఇస్తానని వాగ్దానం చేసి 67,27,164 మందికి మాత్రమే ఇచ్చి ఇప్పుడు ఒకే ఒక్క ముస్లిం కుటుంబంలో 12 మందికి అమ్మఒడి, అదేనండి తల్లికి వందనం ఇచ్చారని చంకలు గుద్దుకుంటున్నారు. రాష్ట్రం మొత్తంలో ఒక్క కుటుంబానికి మేలు చేసిన ఆ మాత్రం మేలుకే మురిసిపోతే, గతంలో జగనన్న ఇచ్చినప్పుడు డబ్బు పంచడం గొప్ప కాదని చెప్పి ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన ఈ సహాయం చూసి డబ్బు పంచడమే గొప్పగా చెప్పుకుంటున్న పచ్చ మీడియాకి, పచ్చ తమ్ముళ్ళకి కళ్ళు తెరిపించే మాట చెప్పనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 7,98,395 డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మొత్తం 78,94,169 మంది లబ్ధిదారుల ఖాతాల్లో ఒక్కో విడతకు గాను 6,39,483 కోట్లు చొప్పున 4 విడతల్లో మొత్తం 25,57,932 కోట్ల రూపాయలు జమ చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
దాని వలన లబ్ధి పొందిన వారిలో ఒక్కో విడతలో 5,000 పొందిన వారు ఉన్నారు, 10,000 పొందిన వారు ఉన్నారు, 20,000 పొందిన వారు ఉన్నారు, 40,000, 50,000 పొందిన వారు ఉన్నారు. అలాగే ప్రతి గ్రామంలో కనీసం 10 మంది చొప్పున సుమారుగా రాష్ట్రంలో 78,94,169 మందిలో తక్కువలో తక్కువ అంచనాగా చెప్పుకున్న 2 లక్షల మందికి పైగా ఒక్కొక్కరికి ఒక్కో విడతకు 75,000 రూపాయలు చొప్పున 4 విడతల్లో 3 లక్షల రూపాయలు లబ్ధి పొందిన వారు ఉన్నారు. మరి మీ చంద్రబాబు నాయుడు తన రాజకీయ జీవితంలో ఎప్పుడైనా అంతమందికి లబ్ధి చేకూర్చగలిగాడా? మా జగనన్న మాటల్లోనే చెప్పాలంటే చంద్రబాబు అంతమందికి అంతంత లబ్ధి చేకూర్చాలంటే తల కిందకి పైకి కాలు పెట్టి తపస్సు చేసినా చేయలేడు. ఇలా నేను అనగానే అరికాల్లో కుంకుడుకాయతో రుద్దుకొని బాగా తీవ్రంగా ఆలోచించేసి రైతు రుణమాఫీ చేశాడు కదా మా చంద్రబాబు నాయుడు అనకండ్రోయ్, పూర్తి రుణమాఫీ అని హామీ ఇచ్చి 20,000 30,000 ఎర్రవేసి మాట తప్పాడని మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుని మళ్ళీ మళ్ళీ ఆ రైతులు తిట్టే తిట్లు మీ చెవులు భరించలేవు. హనుమంతుడి ముందు కుప్పుగెంతులు వేయడం మానేసి సూపర్ 6 అమలు చేసే పని చూడండి. మిగిలిన అందరూ విద్యార్థులకు షరతులు లేకుండా మోసం చేయకుండా అమ్మఒడి, అదేలే తల్లికి వందనం, ఆ డబ్బులు వేయండి అన్నట్లు అసలు సిసలైన విషయం ఉంది. అదేనండి, ఒకే కుటుంబంలో 60-70 మందికి తల్లికి వందనం శాంక్షన్ కావడం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఊరూరా తిరుగుతూ చేసిన ప్రచారం గుర్తుంది కదా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమందినైనా కాండి, అందరికీ తల్లికి వందనం 15,000 చొప్పున ఇచ్చే బాధ్యత నాది, కోతలు లేవు, కటింగులు లేవు అని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అలా ఇచ్చానని నిరూపించుకోవడానికి ఇప్పుడేం చేస్తున్నారు? ఒకే ఆధార్ కార్డుపై 60 మందికి 70 మందికి పైగా తల్లికి వందనం శాంక్షన్ అయ్యింది. The great administrator Chandrababu గారి ఆధ్వర్యంలో ఇలాంటి సంఘటనలు జరగడం సహజమే. దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్నట్లు ఉంటాయి చంద్రబాబు నాయుడు విధానాలు. బెస్త సుజాత అనే ఆమెకు 37 మంది పిల్లలంట. దాసరి శోభిత అనే ఆమెకు 69 మంది పిల్లలంట. గాది లింగప్పకి 94 మంది పిల్లలంట. ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. ఒకే ఆధార్ కార్డుపై 341 మందికి తల్లికి వందనం అందుతోంది. ఆ ఆధార్ నెంబర్ 5474. అలాగే ఇంకో ఆధార్ కార్డుపై 179 మందికి తల్లికి వందనం అందుతుంది. ఆధార్ card number 9556.
ఇలాంటివే మరికొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఇంకా తవ్వే కొద్దీ చాలానే బయటపడతాయి. ఇది జస్ట్ శాంపిల్స్ మాత్రమే. కూటమి పాలనలో ఎందెందు వెతికినా అందందే అవినీతి కలదు. ఎంతమందిని కంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తానన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు 37 మందికి, 94 మందికి, 179 మందికి, 341 మందికి కూడా ఇస్తున్నాడంటే చాలా గ్రేట్ అని చంకలు గుద్దుకుంటారా? మీరేమంటారు? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. మీ ఆశీస్సులుంటే మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు చేస్తాను. Thank you so much.